జరిగిన స్థానిక సంస్థ ఎన్నికల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు గెలవడం జరిగింది. మరియు మన రామారావుపేట అనేది Rk seven మైన్ కిందికి వస్తుంది కాబట్టి సంబంధిత సర్పంచ్ గారు నా క్లాస్మేట్, మరియు ఉప సర్పంచ్ గారు నా సన్నిహితుడు, నా కులస్తుడు, మరియు చుట్టుపక్కల వార్డు మెంబర్లు కూడా దాదాపు అంతా మన పరిచయస్తులు ఉన్నారు. మరియు యువత పెద్ద మొత్తంలో ఇలా రాజకీయాల్లోకి రావడాన్ని స్వాగతిస్తూ రేవంత్ రెడ్డి గారు పెద్ద మొత్తంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కావున స్థానిక సంస్థల్లో పెద్ద మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ యువకులందరినీ గెలిపించడం జరిగింది. మహిళ మహిళలు అయితేంది, యువకులు అయితేంది, ఈరోజు రాజకీయాలలో స్థానిక సంస్థలలో దాదాపు ఎయిటీ పర్సెంట్ యువత పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఈ ఇటువంటి అభివృద్ధి ఫలాలను ప్రజలందరికీ అందిస్తున్న రేవంత్ రెడ్డి గారికి మరియు స్థానిక ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మంత్రి గారికి, మా టోటల్ కాంగ్రెస్ పార్టీకి, ఐఎన్టీసీకి మా పెద్దలు జనక్ ప్రసాద్ గారు చెప్పడం జరిగింది. మనం ఎక్కడున్నా కాంగ్రెస్ పార్టీ ఆ వార్డు మెంబర్లని, ఎంపీటీసీలని, సర్పంచ్లని గెలిపించుకోవాలని తెలపడం జరిగింది. కావున దానికి సంబంధించి మేము ముందు రోజు ఇక్కడ ప్ర- ప్రచారంలో తిరిగి మాకు సంబంధించిన వాళ్ళందరినీ గెలుపుకు ప్రాధేయపడడం జరిగింది. వాళ్ళు కూడా పెద్ద మెజార్టీతో గెలిపించడానికి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఐఎన్టీసీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై.